Hi, welcome back to my channel. ఈరోజు కథ ప్రేమజల్లు యాభయో భాగం ముగింపు భాగాన్ని వినేద్దాం. ఆశా గారి కౌగిల్లో అభి నిషాలు తమ ఇన్నాళ్ళ ఒంటరితనంలోని వ్యధ గుర్తుకు వచ్చి ఆవిడ సమక్షంలో కన్నీళ్లతో స్వాంతన పొందారు. వారి ముగ్గురిని అలా చూసి కళ్ళల్లో చెమ్మ చేరగా కొడుకు కోడలా తల నిమరారు ఆప్యాయంగా రాజశేఖర్ గారు. అభి ఆయన చూసి తలదించేశాడు. అభి అంటూ ఆయనే హత్తుకుని, నువ్వు ఇప్పుడు తలదించుకునే అవసరం లేదురా నాన్న, నీ తప్పేంటో నువ్వు గ్రహించగలిగితే చాలు, తిరిగి అటువంటి ఆలోచన నీ జీవితంలో రాకుండా ఉంటే చాలు, నీ తండ్రిగా నేను నా బాధ్యత సక్రమంగా నెరవేర్చినట్టే, నన్ను తలెత్తి నిలబడేలా చేయగలవా అని బేలగా అడిగారు ఆయన. డాడ్ అంటూ కన్నీళ్ళతో ఆయన కాళ్ళపై పడి, మీకు నా వల్ల ఎప్పుడు తలదించుకునే సందర్భం రానీయకుండా ఉంటాను, నన్ను క్షమించండి డాడ్ అని ఆయన పాదాలను తన కన్నీళ్లతో తడిపేశాడు పశ్చాత్తాపంతో. అభిలో మార్పును చూసిన ఆయన మనసు శాంతించింది. అభిని లేపి గుండెలకి హత్తుకుంటూ, అభి, నిన్ను ఈ క్షణం నమ్ముతున్నా నాన్న, ఇకపై ఏ తప్పు చేయవు, ఎవరిని బాధపడేలా ప్రవర్తించవని. ఎందుకంటే మంచివాడు చెడు వైపు వెళితే అతను భయపడలే బయటపడలేడు, కానీ చెడు నుండి మంచి వైపు వచ్చిన మనిషి ఎప్పటికీ చెడు వైపు వెళ్ళడని నా అనుభవం చెప్తుంది. నా కొడుకు కోడలు మనవళ్ళు మనవరాలతో మా శేష జీవితం గడిచిపోవాలని కోరుకుంటున్నాను. నా కోరిక నెరవేరుతుంది కదా అని అభిని చూశారాయన. అభి నవ్వుతూ, తప్పకుండా డాడ్, ఇకపై మీతోనే మేము మా పిల్లలు, వాళ్ళని పెంచే బాధ్యత కూడా మీరే తీసుకోండి డాడ్, మీ పెంపకంలో వారు సంస్కారవంతులు కావాలి అని తలదించేసి, నాలా వాళ్ళ అమ్మలా తప్పులు చేసి కన్నవాళ్ళకి తలదింపులు కాకుండా ఉండాలి అన్నాడు గిల్టీగా. ఆశాగారు నాన్న అభి అంది నొచ్చుకుంటూ. నిజమే అత్తయ్య, బావ చెప్పింది నిజం, మేం చేసిన తప్పులు మా పిల్లలు చేయకుండా వారికి డబ్బు అహంకారం రాకుండా అనుకువ విలువలతో పెంచాలి, అది మీరు మాతో ఉంటేనే సాధ్యం అంది నిషా కూడా గిల్టీగా ఫీల్ అవుతూ. సరే సరే, ఇక అవన్నీ వదిలేయండి, పదండి, టైం అవుతుంది ఫ్లైట్కి అని ఆశాగారు తొందర చేసింది. అక్కడ ఉన్న అందరికీ వెళ్ళొస్తామని తమకి ఎంతగానో హెల్ప్ చేసినందుకు thanks చెప్పారు అభి నిషాలు. అందరితో అంతలా కలివిడిగా నడుచుకుంటున్న కొడుకుని చూస్తున్న తల్లిదండ్రులకి అభి ఒకప్పటి పనివాళ్ళతో తన బిహేవియర్ని కంపేర్ చేసుకుంటూ అభిలో మార్పు చూసి మురిసిపోయారు. అభి నిషాలను డైరెక్ట్గా ఫారెన్ తీసుకెళ్లిపోయారు రాజశేఖర్ గారు శాశ్వతంగా. అభి నిషాలకు కూడా అదే మంచిది, వాళ్ళు చేసిన తప్పుల్ని గుర్తు చేసే ఆ పరిసరాలను ఆ మనుషుల్ని చూడకపోవడమే ఉత్తమం అనుకున్నారు. వాళ్ళ నాన్నకి రెస్ట్ ఇచ్చి కంపెనీ బాధ్యత అభి తీసుకుని ఆయన సలహా సూచనలతో ముందుకు వెళ్తున్నాడు బిజినెస్లో. ఇక ఆశా గారు నిషాని కంటికి రెప్పలా చూసుకుంటూ వాళ్ళ ఇంటికి రాబోయే వారసుల కోసం ఆనందంగా ఎదురుచూస్తున్నారు ఆవిడ. రాజశేఖర్ గారి ప్రాజెక్టులన్నీ సక్సెస్ఫుల్గా చెప్పిన టైం కంటే ముందే కంప్లీట్ చేసి తన టాలెంట్ అందరికీ తెలిసేలా చేసుకున్నాడు కృష్ణ. దానితో తనకు చాలా కంపెనీల నుండి ప్రాజెక్ట్స్ రావడంతో సంవత్సరం తిరిగేసరికి ఆ ఫీల్డ్లో తనకంటూ ఒక గుర్తింపు తెచ్చుకున్నాడు. దేశంలోని టాప్ వంద కంపెనీలలోకి దూసుకుపోయాడు.
చంటి వెనక నుండి సపోర్ట్ ఉండడంతో కృష్ణ కాన్సన్ట్రేషన్ మొత్తం బిజినెస్ మీద పెట్టి ముందుకు తీసుకొచ్చాడు కంపెనీని. ఈలోపు బుజ్జి రెండోసారి కన్సీవ్ అయింది. ఇప్పుడు బుజ్జిని జాగ్రత్తగా చూసుకుంటుంది శ్రావణి. తోడబుట్టకపోయినా అక్క చెల్లెళ్ళ కంటే కూడా ప్రేమ అభిమానాలు పంచుకుంటూ అన్యోన్యంగా ఉన్నారు బుజ్జి శ్రావణిలు. ఒకరోజు బుజ్జిని డిన్నర్కి పిలవడానికి తన దగ్గరికి వెళ్ళడానికి నాలుగు మెట్లు ఎక్కిన శ్రావణికి కళ్ళు తిరిగినట్టుగా అవుతుంటే గోడను సపోర్ట్ తీసుకుని అక్కడే కూర్చుండిపోయి తల పట్టుకుంది. డైనింగ్ టేబుల్ మీద డిషెస్ సర్దుతున్న లక్ష్మి శ్రావణి అలా ఉండడం చూసి పరుగున తన దగ్గరికి వెళ్ళింది. ఏమైంది శ్రావణమ్మ ఇలా అయిపోతున్నావు అంటూ తనని పట్టుకుని లేపి తీసుకొచ్చి సోఫాలో కూర్చోబెట్టింది కంగారుగా. అక్క ఉన్నట్టుండి తల తిరుగుతుంది ఎందుకో అంది అలాగే కళ్ళు మూసుకొని. అయ్యో అవునా అంటూ ఉండమ్మా అని గబగబా నీళ్లు తెచ్చి తాగించింది లక్ష్మి. వెంటనే బుజ్జి దగ్గరికి వెళ్ళి శ్రావణి గురించి చెప్పి పిల్లల్ని తీసుకుని శ్రావణి దగ్గరకు వచ్చింది. ఏమైంది శ్రావస్ అంది టెన్షన్గా బుజ్జి. ఏంటోనే కళ్ళు తిరుగుతున్నాయి, నీరసంగా ఉంది అంది. అలాగా ఉండు అయితే డాక్టర్ని తీసుకురమ్మని చెప్తా బావకి అని ఫోన్ చేసింది చంటికి. అప్పుడే ఆఫీస్ నుండి బయలుదేరిన కృష్ణ చంటి బుజ్జి ఫోన్ చేస్తుంది ఏంటని కాల్ అటెంప్ట్ చేస్తే చెప్పవే అన్నాడు చంటి స్పీకర్ ఆన్ చేసి. బావా శ్రావస్కి కళ్ళు తిరుగుతున్నాయంట, అర్జెంటుగా డాక్టర్ని తీసుకుని ఇంటికి రా అంది టెన్షన్గా. అవునా ఏమైంది అని కంగారుగా అడిగాడు చంటి. కృష్ణ చంటి భుజంపై చెయ్యి వేసి భయపడకు అని, బుజ్జోడా మేము ఆల్రెడీ స్టార్ట్ అయ్యాం, అరగంటలో వచ్చేస్తాం, డాక్టర్ని తీసుకుని అప్పటి వరకు జాగ్రత్తగా చూసుకో అని ఫోన్ కట్ చేసి ఫాస్ట్గా డ్రైవ్ చేస్తూ తనకి తెలిసిన లేడీ డాక్టర్కి ఫోన్ చేసి రెడీగా ఉండండి అని పిక్ చేసుకుంటామని చెప్పి ఆవిడని తీసుకుని చెప్పినట్టే అరగంటలో ఇల్లు చేరారు. చంటి కారు ఆగడం ఆలస్యం, దిగి పరుగున వచ్చాడు లోపలికి. చంటి రావడంతో అప్పటికే కాస్త కుదు కుదురుకున్న శ్రావణి చంటిని చూడగానే నవ్వింది చిన్నగా. అంతలో డాక్టర్ కృష్ణ లోపలికి రావడంతో చంటి లేచి పక్కకి నిలబడ్డాడు. ఆవిడ పల్స్ చెక్ చేసి ఏదో డౌట్ రావడంతో పేపర్పై కొన్ని మెడిసిన్స్ రాసి చెకప్కి రూమ్లో పడుకోబెట్టమంది. చంటి తనని ఎత్తుకుని రూమ్లో బెడ్ మీద పడుకోబెట్టి బయటికి వచ్చాడు. ఆలోగా కృష్ణ కావాల్సిన మెడికల్ కిట్ తీసుకురావడంతో ఆవిడ చెక్ చేసి కాసేపటికి బయటకు వచ్చింది. చంటి టెన్షన్గా ఏమైంది మేడం నా భార్యకి అని అడిగాడు. అందరూ కూడా ఏం చెప్తారా అని చూశారు. ఆవిడ నవ్వుతూ కంగ్రాట్స్ మిస్టర్, మీరు తండ్రి కాబోతున్నారు అంది. చంటి షాక్ అయి ఏమంటున్నారు మేడం, మీరు సరిగా చెక్ చేశారా? తనకు పిల్లలు పుట్టే ఛాన్స్ ట్వంటీ పర్సెంట్ మాత్రమే ఛాన్స్ అన్నారు సర్జరీ చేసిన డాక్టర్లు. మరి ఇలా అయితే తనకు ఏం ప్రాబ్లం రాదు కదా అన్నాడు డాక్టర్ అన్నాడు కం భయంగా. నో మిస్టర్, మీ భయం నాకు అర్థమైంది, కానీ తను బాగానే ఉంది, తనకి ఏ ప్రాబ్లం లేదు, కానీ కాస్త వీక్గా ఉంది. మీరు ఇలాగే జాగ్రత్తగా చూసుకుంటే మీకు పన్నంటి బిడ్డ పుడతాడు అని ధైర్యం ఇచ్చి రేపు ఒకసారి క్లినిక్కి తీసుకురండి, మిగతా టెస్టులు చేసి మెడిసిన్ ఇస్తాను అంది. అలాగే డాక్టర్ అని ఆనందంగా చెప్పాడు చంటి. తనకు పిల్లలు పుట్టరు అనుకుని చాలాసార్లు బాధపడేది శ్రావణి. ఇప్పుడు ఈ విషయం తెలిసి ఎంత పొంగిపోతుందో అని వెంటనే శ్రావణి దగ్గరికి పరుగున వెళ్తాడు చంటి. అందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. బుజ్జి ఆనందం అంతా ఇంత కాదు. పిల్లలకు అర్థం కాకపోయినా రేయ్ పిల్లలు మీకు ఇంకో తమ్ముడు చెల్లో రాబోతుందిరా అంటూ ఆనందంగా చెప్పింది బుజ్జి. లక్ష్మిని అక్క ఏదైనా స్వీట్ చేయక్క అందరికీ పెడదాం, ఈ గుడ్ న్యూస్ని హ్యాపీగా సెలబ్రేట్ చేసుకుందాం అంది నవ్వుతూ.
డాక్టర్ని డ్రాప్ చేసి వచ్చాడు కృష్ణ. అప్పటికే అందరూ శ్రావణి పక్కన ఉండడంతో కృష్ణ కూడా ఇద్దరిని విష్ చేసి ఫ్రెష్ అవ్వడానికి రూమ్కి వచ్చాడు. శ్రావణి ఇబ్బంది పడకూడదని బాబును కూడా తన దగ్గరే పెట్టుకుంటానంటే బుజ్జిని అరిచి, నువ్వు ఇప్పుడున్న పరిస్థితుల్లో ఒకరినే చూసుకోవడం కష్టం, మళ్ళీ బాబును కూడానా? నేనున్నా కదా చూసుకుంటా, నువ్వు వెళ్ళి భోజనం చేసి రెస్ట్ తీసుకో. అప్పటి నుండి ఎక్కువగా తిరిగి టెన్షన్ పడి ఉంటావు, అది నీ ఆరోగ్యానికి మంచిది కాదని అరిచాడు చంటి. బుజ్జి బుంగమూతి పెట్టి, అలాగేలే, నువ్వు శ్రావస్ ఇక్కడే తినేయండి పంపిస్తా అని వెళ్ళిపోయింది. ఎందుకండి తనని కోప్పడతారు, ఎలా మూతి ముడుచుకుందో చూడండి పాపం అంది బుజ్జి ఫీల్ అయిందని ఫీల్ అవుతూ. చంటి నవ్వి, ఇన్నాళ్ళ నుండి మమ్మల్ని చూస్తున్నావు, నీకు ఇంకా అర్థం కాలేదా? దానికి కోపంగా చెప్పకపోతే అన్నీ నెత్తినేసుకొని తన హెల్త్ పట్టించుకోదు, ఇలా అంటేనే అది వింటుంది, అది అదేమీ ఫీల్ కాదులే, నువ్వు అనవసరంగా ఫీల్ అవ్వకు, అసలే మా బంగారం నీ పొట్టలో ఉంది అన్నాడు చంటి శ్రావణి కడుపైన చేతితో ప్రేమగా తడుతూ. అంటే నా కోసం కాదు మీ బంగారం కోసమా అంత తాపత్రయం అంది బుంగమూతి పెట్టి అలకగా. ఈ బంగారం మీద ప్రేమ లేకపోతే ఆ బంగారం ఎలా వస్తుంది అన్నాడు కొంటెగా. లక్ష్మి భోజనం ఇద్దరికీ కావలసినవన్నీ ట్రేలో తీసుకొచ్చి పెట్టేసి వెళ్ళిపోయింది. కృష్ణ స్నానం చేసి వచ్చి చైర్లో కూర్చుని బుజ్జికి భోజనం తినిపించాడు ప్రేమగా. తను కూడా తినేసి చంటికి శ్రావణికి గుడ్ నైట్ చెప్పేసి పాపనెత్తుకొని బుజ్జి భుజాల చుట్టూ చేయి వేసి జాగ్రత్తగా పైన తన రూమ్కి తీసుకెళ్లాడు కృష్ణ. చంటి బాబుని నిద్రపుచ్చి శ్రావణి పక్కన పడుకొని చాలా thanks రా అంటాడు తన నుదుటిన ముద్దు పెట్టాడు. Thanks దేనికండి అంది నవ్వుతూ. శ్రావణి పొట్టపై చీరని జరిపి అక్కడ ముద్దిచ్చి మన ప్రేమకు రూపాన్ని అందించబోతున్నావు అందుకు. కాసేపు అలాగే కబుర్లు చెప్పుకొని చంటి కోగిల్లో నిద్రపోయింది శ్రావణి. తను నిద్రపోయాక అలాగే ఇంకా దగ్గరికి పొదువుకొని చంటి కూడా నిద్రపోయాడు. మధ్యరాత్రిలో కడుపులో కాస్త అనీజీగా అనిపించి మెలకువ వచ్చింది శ్రావణికి. చంటి డిస్టర్బ్ కాకుండా లేచి వాటర్ తాగి మళ్ళీ పడుకుంది శ్రావణి. తనకు డాక్టర్ మాటలే గుర్తుకొచ్చాయి. శ్రావణిని టెస్ట్ చేశాక కంగ్రాట్స్, నువ్వు ప్రెగ్నెంట్వి అంది ఆవిడ. డాక్టర్, నిజమా? నిజంగా నేను తల్లి కాబోతున్నానా అంది ఆనంద బాష్పాలతో. అవును, కానీ నీ ప్రెగ్నెన్సీలో చాలా కాంప్లికేషన్స్ ఉన్నాయి, ఏవి నీ మెడికల్ రిపోర్టు అంది. శ్రావణి తన పాత రిపోర్ట్స్ అన్నీ ఇచ్చింది. అవి చూసిన ఆవిడ, చూడమ్మా, నీకు తల్లి అయ్యే ఛాన్స్ తక్కువగా ఉన్నాయి, అంతేకాదు నువ్వు ఇప్పుడు ఈ బిడ్డకి జన్మనివ్వాలంటే చాలా పెయిన్ని ఓర్చుకోవాలి, ఒక్కోసారి విపరీతమైన నొప్పి వస్తుంది, అందుకే అబార్షన్ చేయించుకో అంది ఆవిడ. కన్నీళ్ళతో డాక్టర్, అంత మాట అనకండి, నాకు పిల్లలు పుట్టరని తెలిసిన నా మీద ప్రేమతో కంటికి రెప్పలా చూసుకుంటున్న నా భర్తకి తన వంశానికి వారసులు లేకుండా చేయడం నాకు ఇష్టం లేదు. నొప్పి వస్తే తట్టుకుంటాను, కానీ నా బిడ్డని దూరం చేసుకోలేను. పైగా ఈ బిడ్డ మా ప్రేమకు ప్రతిరూపం, ఎలా దూరం చేసుకుంటా? ప్లీజ్ డాక్టర్, ఈ విషయం మన మధ్య ఉండనివ్వండి, మా వాళ్ళకి ఎట్టి పరిస్థితుల్లోనూ చెప్పకండి. వారికి తెలిస్తే అబార్షన్ చేసి నా కోసం నా బిడ్డని దూరం చేసుకుని నాకంటే ఎక్కువగా వాళ్ళే ఎక్కువ బాధపడతారు. ఆవిడ చేతులను పట్టుకుని చాలాసేపు బ్రతిమాలి ఒప్పించింది.
ఓకే, మీ బాధ నాకు అర్థమైంది. నేను కూడా నా శక్తి కొద్దీ ప్రయత్నిస్తా. నీకు ఈ పెయిన్ నెల నెలా బిడ్డ పెరిగే కొద్దీ నొప్పి కూడా పెరిగే అవకాశం ఉంది. నాకు తెలిసిన గైనకాలజీలో మంచి పట్టు ఉన్న మంచి హస్తవాసి కలిగిన ఒక ఆవిడ ఉంది. రేపు ఒకసారి హాస్పిటల్కి రండి, ఆవిడతో చెక్ చేయిస్తా. నీకు నీ బిడ్డకి ఏమీ కాకుండా చూసే మార్గం ఉందేమో చూద్దాం అని భరోసా ఇచ్చి బయటికి వెళ్ళింది. ఆ విషయం గుర్తుకొచ్చి కడుపు పైన తడుముతూ నా బంగారాన్ని చూస్తూ ఎలా దూరం చేసుకుంటాను, నా ప్రాణాన్ని ఫణంగా పెట్టైనా నిన్ను కని మీ నాన్నకి అందిస్తా. ఆయన నాపై చూపే ప్రేమకి ఇంతకన్నా ఏ బహుమతి ఇవ్వగలను అనుకుంది కన్నీళ్లతో. డాక్టర్కి చంటి భయం అర్థమై శ్రావణిని హాస్పిటల్కి తీసుకెళ్లి అన్ని టెస్టులు చేసిందామె. చూడండి మిస్టర్ చంటి, మీ వైఫ్కి లోపల బేబీకి ఏం ప్రాబ్లం లేదు. కానీ శ్రావణిని చూపించి తనకు గతంలో జరిగిన ఇన్సిడెంట్ వల్ల మంత్లీ చెకప్ చేయాలి, బేబీ గ్రోత్ చూడాలి, అలాగే తనకు అప్పుడప్పుడు పెయిన్ అనిపిస్తే మెడిసిన్ వాడండి అనగానే చంటి భయంగా, నా వైఫ్కి ఏం కాదుగా డాక్టర్, ఒకవేళ తనకు రిస్క్ అయితే ఆ బేబీ మాకొద్దు అని ఖచ్చితంగా చెప్పాడు. శ్రావణి కంగారుగా చంటి చేతిని పట్టుకుంటూ, ఏవండి అలా అనకూడదు, మన బిడ్డకి మంచిది కాదు అంది కన్నీళ్లతో. తను పిల్లల గురించి ఎంతలా తప్పించిపోతుందో అర్థమైంది చంటికి. ఇన్నాళ్ళు ఆ బాధని కనపడలేదు ఎవరికి శ్రావణి. నేను నీ ఆరోగ్యం కోసం అన్నానుమా, నాకు మాత్రం మన బేబీ అంటే ప్రేమ లేదా చెప్పు అన్నాడు లాలనగా. అంది. నో నో మిస్టర్, అలాంటిదేమీ ఉండకపోవచ్చు. ఇంకో నెల తర్వాత స్కాన్ చేసి చూద్దాం, అప్పుడు క్లియర్గా తెలుస్తుంది తన కండిషన్ అని. మీకోసం నేను స్పె స్పెషలిస్ట్కి రిపోర్ట్స్ పంపించి చూసి చూయించాక ఓ ఏ విషయం చెప్తాను. అప్పటిదాకా జాగ్రత్తగా చూసుకుని ఈ మెడిసిన్ వాడండి, మంచి ఫుడ్ తీసుకోండి వేళకి అని ధైర్యం చెప్పి పంపారు. శ్రావణిని తీసుకుని ఇంటికొచ్చాక అందరికీ ఆ విషయం చెప్పారు. బుజ్జి భయంగా శ్రావణి పొట్టని చేతితో తడిమి, మన బంగారానికి ఏమీ కాదు కదా అంది. ఏం కాదు కాదులేరా, అవసరమైతే పెద్ద పెద్ద స్పెషలిస్ట్ని పంపి పిలిపిద్దాం, శ్రావణి బిడ్డని ఏమీ కాకుండా కాపాడుకుందాం అని కృష్ణ ధైర్యం చెప్పాడు. ఆ రోజు నుండి శ్రావణిని మరింత జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటారు అందరూ కలిసి. స్పెషలిస్ట్కి రిపోర్ట్స్ పంపి ఆవిడ ఒపీనియన్ కూడా తీసుకున్నారు డాక్టర్. శ్రావణికి బిడ్డని క్యారీ చేసే పొజిషన్ ఉందని, కాస్త పెయిన్ ఉంటుంది అంతే, భయం లేదని చెప్పడంతో ఆ విషయమే శ్రావణికి చంటికి చెప్తారు డాక్టర్. నెల నెల చెకప్ చేయిస్తూ హెల్దీ ఫుడ్ పెట్టి కంటికి రెప్పలా చూసుకుంటున్నారు. స్కాన్ చేసి బేబీ గ్రోత్ కూడా బాగుంది అనడంతో అందరి ఆనందాలకు అవధుల్లేవు. ఇద్దరు కడుపుతో ఉంటే జాగ్రత్తగా చూసుకోవాలని సుభద్రమ్మ ఇక్కడే ఉండిపోయారు. శ్రావణికి అప్పుడప్పుడు నొప్పి వచ్చినా మెడిసిన్ వేసుకోవడం వల్ల రిలీఫ్ అవుతుంది. ఇక అభికి బాబు పుట్టాడు. మన్యత్ అని పేరు పెట్టారు. మనవడితో కాలక్షేపం చేస్తూ ఉన్నారు రాజశేఖర్ దంపతులు. అభి సమర్థవంతంగా బిజినెస్ చేస్తున్నాడు ఇప్పుడు తండ్రి సహాయం లేకుండానే. నిషా పర్ఫెక్ట్ ఇల్లాలైపోయి భర్త, బిడ్డ, అత్తమామలకి సేవ చేసుకుంటూ ఆనందంగా లైఫ్ లీడ్ చేస్తుంది. బుజ్జికి రెండోసారి బాబు పుట్టాడు. తన కొడుకును చూసి అచ్చు కృష్ణలాగే ఉన్నాడని మురిసిపోయింది బుజ్జి. అప్పటికే స్వీటీకి రెండు సంవత్సరాలు, శ్రావణి చంటి పెంచుకున్న బాబుకి మూడు సంవత్సరాలు అవడంతో మాటలు స్పష్టంగా వస్తుంటాయి. చెల్లి తమ్ముడు వచ్చేశాడు, మనం బాగా చూసుకుందామని బాబుని తాకుతూ చెప్తాడు బాబు. వాడి పేరు చేతన్.
అలాగే అన్నయ్య అంది పాప ముద్దుగా. మనకు ఇంకో తమ్ముడో చెల్లో కూడా వచ్చేస్తారంట కొన్ని రోజులకి, అప్పుడు మనం ఇద్దరిని ఆడించుకుందాం అని చెప్పాడు చేతన్. ఓ అలాగా, నా బొమ్మలన్నీ ఇచ్చేస్తా అంది కళ్ళు తిప్పుతూ. అలాగే చెల్లి, నావి కూడా అన్నాడు వాడు. ఇద్దరు మాటలను వినుటూ నవ్వుకున్నారు పెద్దలు. కొద్ది రోజుల తర్వాత శ్రావణికి ఓ శుభముహూర్తాన పాప పుట్టింది. ఇక ఆ ఇంట పిల్లలతో సందడే సందడి నెలకొంది. ఆ ఆరు నెలల్లో కృష్ణ కంపెనీ దేశంలోని టాప్ టెన్లో నిలిచింది. మరిన్ని బ్రాంచులు ఓపెన్ చేసి విదేశాల్లో కూడా తన కంపెనీ స్టార్ట్ చేశాడు తనకున్న టాలెంట్తో. ఆరు సంవత్సరాల తర్వాత ఒళ్ళంతా మట్టి పూసుకుని వరుసగా నలుగురు నిలబడి ఉన్నారు పిల్లలు. వారి ముందు స్టిక్ పట్టుకొని కోపంగా వారినే చూస్తూ నిలబడింది బుజ్జి. స్వీటీ చేతన్ వైపు చూసింది. చేతన్ కన్నుకొట్టి నేను చూసుకుంటాలే అని కళ్ళతోనే సైగ చేశాడు. మాట్లాడరే, ఎందుకు పక్కింటికి బంటిగాడిని కొట్టారు అందరూ కలిసి? వాడు ఏదైనా అంటే నాకు చెప్పాలి కదా, మీరే కొట్టేస్తారా అంది బుజ్జి కోపంగా. అమ్మా మరే ఆ బంటిగాడు అన్నయ్యని నువ్వు మీ డాడీ కొడుకు కాదని ఎవరో బాబుని తెచ్చి పెంచుకున్నారు అన్నాడంట. అందుకే వాడిని నేను కొట్టాను. వాడు బండగా ఉంటాడు కదా, తిరిగి నన్ను తోసేశాడు. అప్పుడు అన్నయ్య వాడిని కొట్టాడు. ఆ తర్వాత చెల్లి తమ్ముడు కూడా వచ్చారు. నలుగురం ఆ గొన్నేనుగుని కొట్టేశాం అంది ఇన్నోసెంట్గా స్వీటీ. బుజ్జమ్మ చెల్లిని ఏమి అనకు, ఆ దెబ్బలు ఏవో నన్నే కొట్టేయ్, తను బాధపడితే నేను చూడలేను అన్నాడు చేతన్. అవును బుజ్జమ్మ, మమ్మల్ని కొట్టు, స్వీటీ అక్కను ఏమి అనకు అన్నారు చంటి కూతురు శ్రీ, బుజ్జి కొడుకు జై. వద్దు, నేనే కదా ఫస్ట్ కొట్టింది, నన్నే కొట్టు మమ్మ, వాళ్ళకేం తెలీదు అంది స్వీటీ. పిల్లల మధ్య ఉన్న అనుబంధం, ఒకరి కోసం మరొకరు నిలబడ్డం చూసిన బుజ్జికి ఆనందంతో కన్నీళ్ళొచ్చాయి. బుజ్జి కంటిలో నీటిని చూసిన పిల్లలు బుజ్జమ్మ అంటూ బుజ్జి చుట్టూ చేరి సారీ, ఇంకా ఎప్పుడూ అల్లరి చేయం, ఏడవకు బుజ్జమ్మ, నువ్వు ఏడిస్తే మాకు ఏడుపు వస్తుంది అని ఏడుస్తూ అన్నారు నలుగురు. బుజ్జి నవ్వుతూ నేను ఏడవలేదు నాన్న అంటూ మోకాళ్ళ మీద కూర్చొని నలుగురిని చేతులు చాపి హత్తుకుంది ఆనందంగా. నిజంగా మాపై కోపం లేదా బుజ్జమ్మ నీకు అంది శ్రీ. మీ మీద కోపమా? అస్సలు లేదురా, మీరు నా బంగారాలరా అంటూ అందరికీ ముద్దులు పెట్టి ఇకపై ఇలాగే ఎవరైనా మీలో ఎవరినన్నా ఏమైనా అంటే కలిసి కొట్టేయడం, కొట్టేయండి నేను చూసుకుంటా అంది బుజ్జి నవ్వుతూ. ఓ అలాగే బుజ్జమ్మ అన్నారు నలుగురు. బాగుందే నీ పెంపకం అంటూ వచ్చాడు కృష్ణ వెటకారంగా. కృష్ణ అంది బుంగమూతితో. ఇదిగో ఇలాగే అందరినీ పడేస్తుంది రాక్షసి అనుకుని, లేకపోతే ఏంటే కొట్టమని చెప్తారా ఎవరైనా పిల్లలతో అన్నాడు కృష్ణ. తప్పేంటి అంది, అది ఏం చెప్పినా కరెక్ట్గానే చెప్తుంది అంటూ చంటి పిల్లల్ని చూసి నవ్వుతూ జేబులో నుండి చాక్లెట్స్ తీసి ఇచ్చాడు నలుగురికి. వీడొకడు అదేం చేసినా వెనకే వస్తాడు, ఇక అది ఆగుతుందా అనుకున్నాడు మనసులో. శ్రావణి ఇద్దరికి వాటర్ ఇస్తూ రేయ్ వెళ్ళి స్నానం చేయండి అంది పిల్లల్ని. బుజ్జమ్మ చేయించు అన్నారు నలుగురు. సరే పదండి అంటూ నలుగురిని తీసుకుని వెళ్ళిపోయింది బుజ్జి. వెళ్తున్న బుజ్జిని పిల్లల్ని చూస్తూ దీనికి ఇంత వయసు వచ్చినా ఇంకా చిన్నపిల్లలాగే ఉంటుంది అని నవ్వాడు కృష్ణ. అది అలా ఉంటేనే బాగుంటుంది కృష్ణ, దాని అల్లరి లేకపోతే ఇల్లంతా బోసిపోతుంది, దానికి ఆ అల్లరే అలంకారం అంటూ నవ్వాడు చంటి.
ఇంతలో పక్కింటి పంకజం బంటిగాడిని వెంట పెట్టుకుని వచ్చింది. వాడి నోసుకి ప్లాస్టర్ వేసుకుంది. పెదవి గండు చీమ కుడితే వాచినట్టు వాచింది. లోపలికి వచ్చిన పంకజం, ఎక్కడా మీ పిల్లలు? అమాయకమైన నా కొడుకుని ఎలా కొట్టారో చూడండి అంటూ గయ్యమంది. చూడండి పిల్లలు, చూడండి, పిల్లలు అన్నాక కొట్టుకోవడం మళ్ళీ కలిసిపోవడం మామూలే, పెద్దవాళ్ళని తలదూర్చకపోవడమే బెటర్ అన్నాడు చంటి కూల్గా. ఏంటండి ఊరుకునే ఊరుకునేది? మీ పిల్లల్ని కొడితే ఇలాగే అంటారా అంది కోపంగా. మా పిల్లలు సంస్కారంతో ఉంటారు, మీలా మీ వాడిని పక్కన వాళ్ళని మనసు నొచ్చుకునేలా మాట్లాడరు అంది శ్రావణి కోపంగా. అంటే ఏంటండి మాకు సంస్కారం లేదనా మీ ఉద్దేశం? వేరే చెప్పాలా? మా బాబు మా కొడుకు కాదని మీరు అనకపోతే ఇంత చిన్న పిల్లాడికి ఎలా తెలుస్తుంది? అయినా మా విషయాల్లో మీకేం పని అసలు అంది కోపంగా శ్రావణి. ఆవిడ ఏదో అనేలోపు, చేసింది చాలు, బయటికి వెళ్ళండి, కాసేపు ఇక్కడే ఉన్నారనుకోండి నా భార్య వస్తుంది, తన సంగతి తెలుసు కదా, ఎంత మంచిదో అంత మెంటల్ది, దానికి కోపం వస్తే మీకే నష్టం, చేసింది తప్పు, మళ్ళీ పంచాయతీకి వచ్చారు, కొడుకుని సక్రమంగా పెంచడం నేర్చుకోండి ఫస్ట్ అన్నాడు కృష్ణ కోపంగా. కృష్ణ కోపానికి భయపడి బుజ్జి సంగతి కూడా తెలిసి భయపడి కొడుకును లాక్కుంటూ పోయింది పంకజం. పిల్లలందరినీ రెడీ చేసి తీసుకొచ్చి కొసరు కొసరి నలుగురికి అన్నం పెడుతుంటే కృష్ణ వచ్చి బుజ్జి చేతిని పట్టుకుని ఆ ముద్దని తన నోట్లో పెట్టుకుని, పిల్లలే కాదు నేను కూడా ఉన్నాను గుర్తుపెట్టుకోవే అంటూ కన్ను కొట్టాడు. బుజ్జి గుర్రుగా చూసింది కృష్ణ వైపు. డాడ్ అంటూ జై నవ్వుతూ మీదికి దూకాడు. వాడిని పొదివి పెట్టుకుని ముద్దు పెట్టుకుని నా బంగారం అన్నాడు. మరి మేము అన్నారు మిగిలిన ముగ్గురు గుర్రుగా చూస్తూ. కృష్ణ నవ్వుతూ, అరే మీరందరూ కూడా నా బంగారు కొండలరా అని వాళ్ళని కూడా ముద్దు పెట్టుకుని నేను పెట్టనా మీకు అన్నాడు నవ్వుతూ. బుజ్జి కృష్ణ చేతిని తోసేసి, నేనే పెడతా, మీరు రాకండి మధ్యలో అంది పొసెసివ్తో. హహహ, చూసారా మీ బుజ్జమ్మకి ఎంత కుల్లో అన్నాడు నవ్వుతూ ఉడికిస్తూ. హా నాకే కుళ్ళు, మీకు లేదు మరి అంది బుంగమూతితో. పిల్లలకి అది కామనే. రోజు ఇలాగే కృష్ణ బుజ్జి చిలిపి తగాదాలు పడతారు పిల్ల కోసం పిల్లల కోసం. వాళ్ళు నవ్వుతూ బుజ్జి కృష్ణ ఇద్దరు పోటీ పడి తినిపిస్తుంటే తినేసి ఇద్దరి బుగ్గల మీద ముద్దు పెట్టి ఆడుకోవడానికి వెళ్ళిపోయారు. చంటి ఫ్రెష్ అయి వచ్చేసరికి శ్రావణి బట్టలు కబోర్డ్లో సర్దుతూ ఉంటుంది. వెనక వెళ్ళి హాక్ చేసుకుని మెడ మీద ముద్దు పెట్టి లవ్ యూరా అంటాడు. చంటి చెంపపై చేయి ఉంచి I love you two అంటుంది నవ్వుతూ ప్రేమగా. శ్రావణిని ముందుకు తిప్పుకొని ముద్దు పెట్టబోతే ఆపేసి, మన కోసం వాళ్ళు వెయిట్ చేస్తుంటారు, పదండి డిన్నర్ చేద్దాం అంది నవ్వుతూ. కృష్ణ బుజ్జి వీళ్ళ కోసమే వెయిట్ చేస్తూ ఉంటారు. ఆనందంగా కబుర్లు చెప్పుకుంటూ డిన్నర్ కంప్లీట్ చేస్తారు నలుగురు. కాసేపు పిల్లలతో ఆడుకుని వారిని వాళ్ళ వాళ్ళ రూమ్లో పడుకోబెట్టి నిద్రపుచ్చి ఎవరి రూమ్కి వాళ్ళు వెళ్ళారు. రూమ్లోకి రాగానే బుజ్జిని అమాంతం ఎత్తుకుని బెడ్పై పడుకోబెట్టి తనపై చేరిపోయాడు కృష్ణ. బుజ్జి నవ్వుతూ, ఏంటి కృష్ణ నీ అల్లరి అంది. నీ దగ్గర కాక ఎవరి దగ్గర చూపనే అంటూ బుజ్జి బుగ్గలపై పడుతున్న వెంట్రుకలను చెవి వెనక్కి పెడుతూ, నువ్వు ఇలా రోజురోజుకి మరింత అందంగా తయారవుతుంటే నీకు దూరంగా ఎలా ఉండనే బుజ్జులు అన్నాడు హస్కీగా. బుజ్జి సిగ్గుపడుతూ, చాలే కృష్ణ నన్ను కాకా పట్టుకో అంది. నిజం చెప్తే నమ్మవేంటే బుజ్జోడా అంటూ తలపై ఒరుగుతూ ఇద్దరి పెదవుల్ని జత చేశాడు కృష్ణ.
కృష్ణ బుజ్జిల ప్రేమ ప్రేమ వెన్నెల్లా ఎప్పటికీ సాగిపోతూనే అలా కొనసాగుతూ ఉంటుంది. మరి ఇంతటితో ఈ కథ సమాప్తం. మళ్ళీ మరొక కొత్త కథతో మీ ముందుంటాను. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.